I.B Express News కి స్వాగతం. గత కొన్ని సంవత్సరాలగా ఫార్మా కంపెనీలలో పల్లాడియం కార్బన్ దొంగతనానికి పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను ఛేదించిన సంగారెడ్డి జిల్లా పోలీసులు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట, సిసిఎస్ పోలీసుల సంయుక్త ఆపరేషన్లో సుమారు 4.50 కోట్ల విలువ గల పల్లాడియం కార్బన్ స్వాధీనం. పోలీసుల అదుపులో ఆరుగురు నేరస్తులు, మారుతి సుజుకి FRONEX car, 6 cell ఫోన్లు సీజ్. వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్. ఈ సందర్భంగా జిల్లా పోలీసు కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ నందు జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, తేదీ 08 ఫిబ్రవరి 9, 2025 నాడు సదాశివపేట పోలీసు స్టేషన్ పరిధిలో యావాపూర్ గ్రామంలో గల అరీన్ లైఫ్ సైన్సెస్ యూనిట్-3 కంపెనీలో జరిగిన పల్లాడియం కార్బన్ దొంగతనం గురించి అరీన్ లైఫ్ సైన్సెస్ సీనియర్ హెచ్ఆర్ మేనేజర్ మజ్జి సూరప్పల నాయుడు ఫిర్యాదు మేరకు సదాశివపేట పోలీస్ స్టేషన్ నందు క్రైమ్ నెంబర్ 58/2025 సెక్షన్ 331 (4), 305 BNS ప్రకారం కేసు నమోదు చేసి, ఈ కేసు ఛేదించడానికి ఎస్పీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ ఆదేశానుసారం సంగారెడ్డి జిల్లా సిసిఎస్, సదాశివపేట పోలీసులతో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి దర్యాప్తు ప్రారంభించగా, నూతన సాంకేతికత, టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఆధారంగా చేసుకొని తేదీ ఫిబ్రవరి 19, 2025 నాడు మద్దికుంట చౌరస్తాలో ఆరుగురు నేరస్తులను పట్టుకొని, వారి వద్ద నుండి దొంగిలించబడిన 96 కిలోల పల్లాడియం కార్బన్ను స్వాధీనపరుచుకోవడం జరిగింది. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్కి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కాస్ట్లీ. సో దీంట్లో 5%, 10% అనే క్వాంటిటీలో కాంపోజిషన్లో ఈ పలాడియం చాలా వరకు యూజ్ చేస్తారు. సో దీన్ని చాలా వరకు ఒక 3 ప్లేసెస్లో మనకి దొంగతనాలు జరిగాయి. So last year Newland company, Newland pharma కంపెనీలో, దాని తర్వాత అరిన్ లైఫ్ సైన్సెస్ ఇయర్, ర్యాంపాక్స్, బొల్లారం లిమిట్స్లో ఇలా వివిధ ప్లేస్లో దొంగతనాలు జరిగినాయి. సో రీసెంట్గా లాస్ట్ వీక్ సదాశివపేటలో అరిన్ లైఫ్ సైన్సెస్ యూనిట్ నెంబర్ 3లో దాదాపు 120 కేజీల పలాడియం దొంగతనం జరిగినట్టు ఆ కంపెనీ మేనేజ్మెంట్ వారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది 58/2025 క్రైమ్ నెంబర్ కింద కేసు రిజిస్టర్ చేసి సదాశివపేట పోలీసులు మరియు సంగారెడ్డి సిసిఎస్ పోలీసులు సంయుక్తంగా వివిధ ప్లేసెస్లలో రైడ్స్ చేసి వివిధ మెంబర్స్ని పట్టుకోవడం, మెటీరియల్ సీజ్ చేయడం జరిగింది. సో దీనిలో ఒక పెద్ద అంతరాష్ట్ర ముఠాని పట్టుకోవడం జరిగింది. ఇలా ఫార్మసీ కంపెనీస్లలో స్టోర్ మేనేజర్స్ ఎవరైతే ఉంటారో ఆ కంపెనీలో బ్లూ మ్యాప్, బ్లూ ప్రింట్ ఎవరికైతే అవైలబుల్గా ఉంటుందో వాళ్ళతోటి మచ్చిక చేసుకొని ఈ పలాడియం మెటీరియల్ ఎప్పుడైతే కంపెనీలోకి వస్తుందో అప్పుడు ఆ లోపల పనిచేసే వాళ్ళతో ఇన్ఫర్మేషన్ తీసుకొని ఒక గ్యాంగ్ని అక్కడ పంపించి దాన్ని దొంగతనం చేసి దాన్ని మళ్ళీ ఇల్లీగల్గా బ్లాక్ మార్కెట్లో మెయిన్ పర్సన్ ఈ అల్లం సాంబశివుడు దాదాపు ఇప్పటికి ఒక 8 కంపెనీలలో పనిచేయడం జరిగింది. ఇతను పీజీడీఎం మెటీరియల్ సైన్స్ చేసి వివిధ కంపెనీస్లో చేశాడు. చేసినప్పుడు ఆ స్టోర్ మేనేజర్గా చేసినప్పుడు ఆయనకి మెటీరియల్ మీద చాలా ఐడియా ఉండే. సో ఇతను ఒక ఇద్దరిని ప్రసాద్ అండ్ రాజు అలియాస్ ఇతని ఇన్ఫర్మేషన్ తెచ్చుకొని అన్మోల్ జగ్గి అండ్ ప్రసాద్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది. ఇచ్చినప్పుడు వీళ్ళు వచ్చి దాన్ని దొంగతనం చేసి తీసుకెళ్లి మళ్ళీ బ్లాక్ మార్కెట్లో కుటుంబరావు, శ్రీనివాసరావు అని ఇద్దరు జరిగేది. వాళ్ళు టెస్టింగ్ అంతా కూడా చూసుకొని దాన్ని ఎంత వాల్యూ వస్తుందో తీసుకునేవాళ్ళు. సో దీనిలో ఇంకా డీటెయిల్గా వెళ్తే దాదాపు ఇక్కడే కాదు, ముంబైలో, పూణేలో కూడా ఇట్లాంటి దొంగతనాలు, ఒకటి గుజరాత్లో కూడా ఒక కేసు ఉన్నట్టుగా సస్పెక్ట్ చేస్తున్నాం. సో అది కూడా వాళ్ళ బీదర్లో, కర్ణాటకలో ఉంది, పూణేలో, ముంబైలో అండ్ గుజరాత్లో కూడా కొన్ని కేసెస్లో, కొన్ని పలాడియం థెఫ్ట్ కేసెస్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. సో ముఖ్యంగా ఈ కేసులో మనకి ఈ ఒక్క కేసులో మనం సదాశివపేట అరిన్ లైఫ్ సైన్సెస్లో పట్టుకున్న అక్యూజ్ని మనం ఇంట్రాగేట్ చేసినందుకు మనకు మిగతా కేసులు బొల్లారంలో లాస్ట్ ఇయర్ న్యూలాండ్ ఫార్మసీలో ఫార్మస్యూటికల్ కంపెనీలో దాదాపు 20-35 కేజీల పలాడియం దొంగతనం అయింది. ఆ కేసు కూడా డిటెక్ట్ అయింది. దాంతోపాటు ఒక 2 మంత్స్ 3 మంత్స్ బ్యాక్ మనకి బొల్లారం పిఎస్ లిమిట్స్లో ర్యాంపాక్స్ కంపెనీలో కూడా దాదాపు ఒక 10 కేజీల దొంగతనం, 8 కేజీల పలాడియం అనే దొంగతనం అయింది. దానికి ఆ కేసు కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు బీదర్లో సాయి లైఫ్ సైన్సెస్ అని ఒక 15 నుండి 17 కేజీలు. సో దీనిలో చాలా చాలా ముఖ్యంగా చాలా కష్టపడి వివిధ ప్లేసెస్లో మెటీరియల్ అంతా కెమికల్స్ అవన్నీ కూడా ఐడెంటిఫై కాకుండా చాలా వరకు మంచి ఇంట్రెస్ట్ చూపి బాగా డిటెక్ట్ చేశారు.
కింద పెట్టిన అనుకో వస్తలేము, అందుకే ఇట్లా పెట్టు కింద. ఇట్లా చేయటం పెట్టిన.
సో దీనిలో Sadasivpet inspector Mahesh Goud, CCS inspector Shiva మరియు రామానాయుడు, ఎస్ఐ శ్రీకాంత్ మరియు కంప్లీట్ టీమ్ రేఖా నాయక్, అన్వర్, శశిధర్ అండ్ వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి, రామకృష్ణ, కానిస్టేబుల్ గణపతిరావు, అమానుల్లా, హోంగార్డ్స్ వీళ్ళందరూ కూడా, సలీం, వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఈ డేంజరస్ కెమికల్స్ ఇవన్నీ ఇన్ఫ్లమేబుల్ కూడా చాలా జాగ్రత్తగా వాటిని తీసుకొచ్చి మళ్ళీ రికవరీ చేయించి వాళ్ళకందరూ కూడా చేయడం జరిగింది. దాదాపు ఇప్పటి వరకు ఒక 4.5 కోట్ల విలువైన పలాడియంను రికవరీ చేయడం జరిగింది. దీంతో పాటు ఒక అంతర్రాష్ట్ర ముఠాను బస్ట్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా వీళ్ళందరినీ అభినందిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఫార్మసీ కంపెనీస్ సంగారెడ్డిలో ఉన్న కంపెనీస్ అన్నిటికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్పడం ఏంటంటే మీకు it's a request as well as a suggestion and warning also. So physical security చాలా చాలా ఇంపార్టెంట్. మీరు మీ కంపెనీస్లలో ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి అవి బయటపడతాయని చెప్పేసి ఈ సీసీటీవీ కెమెరాస్ పెట్టకపోవడం లాంటివి చేయొద్దు. ఖచ్చితంగా సీసీటీవీ కెమెరాలు ప్రతి కంపెనీలో ఉండాలి. అండ్ యాక్సెస్ కూడా, పర్సనల్ యాక్సెస్ కూడా ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనేది కూడా ఖచ్చితంగా మీరు పాటించాలి. ఎవరు పని చేస్తున్నారు, వాళ్ళ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఏంది, వాళ్ళు ఎక్కడి నుండి వస్తున్నారు, ఇవన్నీ కూడా పోలీస్ వెరిఫికేషన్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే మీరు చేసే ఒక చిన్న తప్పిదంతో అక్కడ బ్లాస్ట్ కావచ్చు, ఇట్లాంటి ప్రీషియస్ మెటీరియల్స్ థెఫ్ట్ కావచ్చు, లేదంటే ఇంకేమన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఈ మధ్య చూస్తున్నాం. అందులో తయారు చేసిన, అందులో పనిచేసిన వాళ్ళు బయటకు వచ్చి ఆల్ప్రజోలం తయారు చేయడానికి ఒక కంపెనీలు పెడుతున్నారు, లేదంటే ఇట్లాంటి పలాడియం లాంటివి తీసుకెళ్తున్నారు, లేదంటే నైట్రేట్ కాంపౌండ్స్ ఏదైతే ఎక్స్ప్లోజివ్స్ ఉంటాయో నైట్రేట్ కాంపౌండ్స్ కూడా బయటకు తీసుకెళ్ళి అమ్మడము, అవి యాంటీ సోషల్ ఎలిమెంట్ చేతిలోకి పోవడం, ఇవన్నీ జరుగుతాయి. సో ఖచ్చితంగా ఫిజికల్ సెక్యూరిటీ, యాక్సెస్ కంట్రోల్ ప్రాపర్గా చేయాలి. ప్రతి ఎంప్లాయీ వెరిఫికేషన్ అనేది కంపల్సరీ చేయాలి. అండ్ సెక్యూరిటీ పర్సన్స్ని 24/7 ఖచ్చితంగా మీరు పెట్టాలి. అండ్ మీ కాంపౌండ్ కూడా ప్రాపర్గా ఫెన్సింగ్ చేయడము, ఆ చుట్టూ లైటింగ్ పెట్టుకోవడము, దానికి సీసీటీవీలు పెట్టుకోవడం లాంటివి చేయాలి. అండ్ రెగ్యులర్గా ఈ మెటీరియల్ ఆడిట్స్ కూడా మీరు కంటిన్యూస్గా చేస్తే థెఫ్ట్ జరుగుతుందా లేదా అని తెలుసు. నేను ఒక కంపెనీలో మేము ఇందులో రికవరీ చేసిన తర్వాత ఆ కంపెనీకి అసలు పోయింది కూడా తెలియదు. సో దొంగ చెప్పేవారు. సో మళ్ళీ మేము చెప్పి మళ్ళీ వాళ్ళు ఆడిట్ చేయమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. రెగ్యులర్ ఆడిట్స్, ఆ సప్లై చైన్లో ఎవరెవరు ఏమేం చేస్తున్నారు, ఎక్కడెక్కడ పోతుంది అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. ఏదో మీ సర్టిఫికేషన్కి ఇబ్బంది అవుతుంది, లేదంటే మీ ర్యాంకింగ్కి ఇబ్బంది అవుతుంది, మీది అక్రిడిటేషన్ పోతాయని చెప్పేసి సీసీటీవీస్ పెట్టకుండా వదిలేస్తే ఊరుకునేది లేదు. ఖచ్చితంగా సీసీటీవీలు పెట్టాల్సిందే. సీసీటీవీలు పెట్టి అండ్ యాక్సెస్ కంట్రోల్ కూడా ప్రాపర్గా చేస్తే ఇలాంటి దొంగతనాలు అన్నింటినీ కూడా నివారించడం జరుగుతుంది. లేదంటే ఒక దొంగతనం వల్ల ఇలాంటి దొంగతనాలు జరిగి చేస్తే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ టైం యాజమాన్యాల మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. Thank you.
Sir, ఇప్పుడు పలాడియం అనేది ఎంత ఉంటుంది సార్?
పర్సెంట్ కూడా ఎక్కువ రేట్ ఉంటుంది, 5% తక్కువ రేట్ ఉంటుంది. ఒక 4 ల్యాక్స్, 2.5 నుండి 4 ల్యాక్స్ పర్ కేజీ ఉంటుంది.
సార్, ఇప్పుడు ఎంతమంది వచ్చేసి?
ఇప్పుడు దాదాపు ఇప్పుడు సిక్స్ మెంబర్స్, మిగతా వాళ్ళు అబ్స్కాండ్.
యూజ్ చేస్తారు? Pharma company. అంటే సిక్స్ మెంబర్స్ సార్, ఇంతకుముందు చెప్పిన దాంట్లో అందరు వాళ్ళు సిక్స్ మెంబర్స్.
ఇప్పుడు రిమాండ్.